ఈ రోజుటికి ఎన్డీఏ నూతన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. అదే సమయంలో ఇచ్చిన హామీలు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో నేను చాలా స్పష్టంగా, మేనిఫెస్టోని కాకుండా ప్రచారంలో కూడా చాలా స్పష్టంగా చెప్పాను. అభివృద్ధి, సంక్షేమం ఎన్డీఏకి రెండు కళ్ళు. ఈ రెండు కూడా సమాంతరంగా ప్యారలల్గా ముందుకు తీసుకెళ్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. అదే సమయంలో సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయాన్ని అభివృద్ధికి సంక్షేమానికి రెంటికి బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామని చెప్పాం. అయితే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చూసిన తర్వాత చాలా మంది నాకు ఎన్నికల ముందు అడిగారు, మీరు వస్తే మీరు కనీసం ఈ రాష్ట్రాన్ని మళ్ళీ టోటల్గా విధ్వంసం జరిగింది, మీరు దీన్ని రివైవ్ చేస్తారని నమ్మకం మీకుందా, మీకు అనుభవం ఉంది, కానీ అఘాతం చూస్తే మాత్రం చాలా లోతుగా ఉంది, మీరు చేయగలుగుతారని అడిగారు. నాకు వేరే ఆప్షన్ లేదు. ఇన్ని సంవత్సరాలు ప్రజలు ఆదరించారు, ఆశీర్వదించారు. కష్టాలకు వచ్చినప్పుడు కాడుపడేయడం, పారిపోవడం కరెక్ట్ కాదు, ఎంత కష్టమైనా చేస్తామనే విధంగా ఆ రోజు చెప్పాను. ఆ డైరెక్షన్లో ముందుకు పోయాను. మేము ఆ రోజు సూపర్ సిక్స్ చెప్పాం. ఎన్నికల మేనిఫెస్టో చాలా విషయాలున్నాయి. సూపర్ సిక్స్ మేజర్గా హైలైట్ చేశాం. ఆ సూపర్ సిక్స్లో అతి కీలకం తల్లికి వందనం. ఆ తల్లికి వందనం ఆ రోజు మేము చెప్పింది చాలా స్పష్టంగా, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒకరికే డబ్బులిచ్చి ఒకరికి ఇవ్వకుండా చేస్తే, ఒకరినే ఆ తల్లి చదివిస్తే, లేకుంటే అన్ని విషయాలు చూసుకుంటే అది మంచిది కాదు. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వర్తింపజేస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. ఈరోజు మీరు చూస్తే అరవై ఏడు లక్షల మందికి దగ్గర దగ్గర పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు టోటల్గా ఖర్చు అవుతుంది. ఇందులో పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కి వెళ్తుంది. ఇందులో ఏమి మార్పులు లేవు. ముందు ఏదైతే ఇచ్చారో అమ్మఒడి అదే గైడ్ లైన్స్ పెట్టి దానికంటే ఇంప్రూవ్డ్ ఏంటంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లుల అకౌంట్లో ఆ డబ్బులు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే వాళ్ళు నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మందికి అమ్మఒడి ఇచ్చారు. ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి తల్లికి వందనం ఇస్తున్నాం. తేడా ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల నూట తొంభై తొమ్మిది. ఆ రోజు వాళ్ళు ఖర్చు పెట్టింది తల్లులకు అకౌంట్లో వేసింది ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు. ఈ రోజు మేము అకౌంట్లో వేసేది ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. వ్యత్యాసం మూడు వేల రెండు వందల ఐదు కోట్లు ఒక్క తల్లికి వందనంలో మాత్రం. అందులో ఈ రోజు పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి వెళ్తుంది. టోటల్ గా ఖర్చు పెట్టేది పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద డెవలప్మెంట్ తల్లుల అకౌంట్కి వెళ్లే పరిస్థితి వస్తుంది. ఒకటో తరగతి, పదో తరగతి అవి కూడా క్యాలిక్యులేషన్ తీసుకున్నాం, జీవో ఇష్యూ చేశాం. అడ్మిషన్స్ కాలేదు. అడ్మిషన్స్ అవుతానే వాళ్ళ అకౌంట్ కూడా తల్లుల అకౌంట్కి డబ్బులు వెళ్తుంది. ఇంకొక పక్కన తల్లి లేని పిల్లలకి వారికి తండ్రికి కానీ లేదంటే ఎవరైతే గార్డియన్గా ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఇస్తున్నాం. అనాథ పిల్లలుంటే జిల్లా కలెక్టర్ నిర్ధారించినటువంటి పథకం ప్రకారం వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాల చదివేటువంటి డెబ్బై ఆరు వేల మందికి కూడా వర్తింపజేశాం. ఇది కాకుండా ట్రాన్స్పరెన్సీ ఉండాలనే ఉద్దేశంతో ఈ జాబితా సెక్రటరియట్లో, గ్రామ వార్డు కార్యాలయాల్లో కూడా పెడతాం. ఎక్కడైనా సరే ఇబ్బందులున్నా లేకుంటే సాంకేతిక సమస్యలున్నా ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేస్తే అవన్నీ కరెక్ట్ చేసి మళ్ళీ అలాంటి వారికి కూడా సహాయం చేయడానికి, ఫిర్యాదులను తీసుకోవడానికి జూన్ ఇరవై ఆరు వరకు టైం కూడా పెట్టాం. ముప్పయో తారీఖు తుది జాబితా పెట్టి అక్కడి నుంచి ఇవన్నీ కూడా అమలు చేస్తాం. ఇంకొక పక్కన ఇప్పుడు ఇచ్చింది రెండు నుంచి పదో తరగతి వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి బీసీల్లో చూస్తే ఇరవై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మంది వస్తున్నారు. ఇంకొక పక్క ఎస్సీల్లో పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మంది వస్తున్నారు. ఎస్టీలు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మంది వస్తున్నారు. మైనారిటీలు అరవై ఆరు వేల ఐదు వందలు వస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మంది ఎకనామికలీ బ్యాక్వర్డ్ అగ్ర కులాలకు సంబంధించిన వ్యక్తులు వస్తున్నారు. ఒక బిడ్డ, ఇద్దరు గాని ముగ్గురు గాని నలుగురికి కూడా ఇచ్చాం. ఇది మీరు చూస్తే పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది తల్లులకు ఒకే బిడ్డ, వాళ్ళకి యాజ్ it is ఇస్తున్నాం. పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులకి ఇద్దరు బిడ్డలు. ఇది ఇరవై తొమ్మిది వే ఇరవై తొమ్మిది లక్షల పదివేల ఆరు వందల నలభై నాలుగు. రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు మందికి ముగ్గురు పిల్లలు. ఇది ఆరు లక్షల ముప్పై రెండు వేల యాభై రెండు మందికి ఇస్తున్నాం. ఇరవై వేల యాభై మూడు మందికి నలుగురు పిల్లలు, అంటే ఎనిమిది వేల ఎనభై వేల రెండు వందల పన్నెండు మందికి వీళ్ళకు కూడా ఇస్తున్నాం. ఏ మాట అయితే నేను చెప్పానో ఆ మాట ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక పాపులేషన్ మేనేజ్మెంట్కి ఒక ముందడుగు. నిన్నే జపాన్లో చూసాం, nine million houses are vacant. ఒకవేళ ఆరు వందల ముప్పై కోట్లు సంవత్సరానికి. మేము ఇప్పటికిచ్చింది ముప్పై నాలుగు వేల కోట్లు ఒక్క సంవత్సరంలో. వ్యత్యాసం పన్నెండు వేల మూడు వందల డెబ్బై కోట్లు. అంటే బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా సంక్షేమం ఇవ్వడం మాట్లాడే పెద్దలకి ఇవన్నీ అర్థం కావాలి.